గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి అంత బాగా థ్యాంక్ యూ సో మచ్ డార్లింగ్ ఫర్ కమింగ్ రోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడి ఉన్నానంటే లానే మాట్లాడదా ఎందుకంటే టైం తక్కువది కాబట్టి ఓన్లీ బికాస్ ఆఫ్ సాహిత్ ఆ అదృష్టం అది కొడుతుంది దురదృష్టం కొడుతూనే ఉంటుంది కానీ నా అదృష్టం నేను డోర్ ఓపెన్ చేసి కథ ఒప్పుకొని చేసే వరకు సాహిత్ బ్రో నా అదృష్టం కింద ఉన్నాడు థ్యాంక్ యూ బ్రో నేను యాక్చువల్లీ చాలామంది మీరే పోయా మీరే మెయిన్ రో మెయిన్ రోల్ అని చెప్తారు సినిమాలో మెయిన్ రోల్ ఏంటంటే ఎడిటింగ్లో కూడా వెళ్ళిపోయా మెయిన్ రోల్ అనమాట నాది సో అలాంటి టైంలో ఐ వెరీ డిప్రెస్డ్ నేను డిప్రెస్డ్గా ఉన్నప్పుడు ఒప్పుకున్న సినిమా ఇది అండ్ థ్యాంక్ యూ బ్రో యూ హ్యావ్ గివెన్ మీ సో మచ్ కాన్ఫిడెన్స్ టుడే నా కెరియర్ చచ్చిపోతుంది అనే టైంలో నాకు సాహిత్ ఎన్నిసార్లు అంటే బ్రో నమ్మండి బ్రో నన్ను నమ్మండి అని సో సాహిత్ నాకు కత్ చెప్పినప్పుడు ఐ వాజ్ అమేజ్డ్ నేను మీరు మీరు ఇలా కూర్చొని చూసింది నేను ఆ రోజే ఒక కాఫీ షాప్ లో కూర్చొని పెట్టిన కథ చెప్పేసి వాళ్ళు మొత్తం అంతా ఐ వాజ్ అమేజ్డ్ హౌ ఐ ఇన్స్పైరింగ్ ది స్టోరీస్ అండ్ ఆ కథ విన్న తర్వాత ఫస్ట్ కాల్ నేను అజయన్నకి చేశాను అజన్నది అయితే అల్టిమేట్ లోయింగ్ ఐట్స్ మైండ్ లోయింగ్ ఐఎమ్ సో హ్యాపీ ఫస్ట్ దిస్ దీ వర్కింగ్ టుగెదర్ అండ్ అమేజింగ్ రో థ్యాంక్ యూ టు నిశాంక్ భయ అండ్ సురేష్ భయ ఫర్ ప్రొడ్యూసింగ్ అండ్ బీంగ్ ఆల్వేస్ ధైర్పడదు ఏదైనా సరే ఎంత కష్టపడే వాళ్ళు నేను చాలా తక్కువ మందిని చూస్తాను ఎంత కష్టపడతారు పోయా మీరు అమేజింగ్ యువ అండ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ రూ అండ్ యువ నాకు శశిరేఖ పర్ణియా మన నుంచి తెలుసు అంటే ఎంత పెద్ద జర్నీ మాది సో మనుషులు మనుషులు డ్రీమ్స్ని వదిలేస్తారు కానీ డ్రీమ్స్ చచ్చిపోవు ఆ మనిషి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ సినిమాలు చేసి ఈరోజు హీరో నిలబడ్డాడు హీరో లాగా అంటే నాకు ఎంత గర్వంగా ఉందండి అంత గర్వంగా ఉంది ಯುಆರ್ ಯುರ್ ಇನ್ಸ್ಪಿರೇಷನ್ ಟು ಮೀ ಆಲ್ಸೋ ನೂ ಚೋದು ನೇನು ಇಲ್ಲ ನಿಡ್ತಾ ಅದು ಗರ್ವಿಸಿ ವೆರಿ ಹ್ಯಾಪಿ ಟು ಸೀ ಯು ಲೈಕ್ ದಿಸ್ ಬ್ರೋ ಅಂಡ್ ಅನನ್ಯ ಯುಆರ್ ಯುಆರ್ ಅಮೇಜಿಂಗ್ ಕೊಟ್ಟಸಾರ್ ಈ ಅಮ್ಮ ಬ್ಲಾಂಕ್ ಲುಕ್ ಪಟ್ಟಿನ ಡೈಲಾಗ್ ಮಾರ್ಚ್ ಅಂತ ಪವರ್ಫುಲ್ಗೊತ ಕ್ಯಾರಕ್ಟರ್ ಪ್ರಿಯಂಕ ಆಲ್ವೇಸ್ ಲವ್ಲಿ ಟು ವರ್ಕ್ ವಿತ್ ಯೂ ಅಂಡ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಫರ್ ಆಲ್ ದಂಡರ್ಫುಲ್ ಥಿಂಗ್ಸ್ ಯು ಆಲ್ವೇಸ್ ಷೇರ್ ವಿತ್ ಮೀ ಅಂಡ್ మీరు అదరగొట్టిన తర్వాత మళ్ళీ అర్థం కాదు బేసిక్గా సో అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి సందీప్ అన్న సినిమాలో యానిమల్లో రణబీర్ కపూర్ గన్ తీసుకొని వెళ్తాడు కదా మీరు వస్తుంటే అదే ఎనర్జీ ఫీల్ అయ్యను అన్న నేను నిజం చేశాను అన్న ఆ రోజు మీరు పెంచి బుల్లెట్లు అన్నా రోజు మీరు వస్తుంటే పెళ్ళిని ఎంత మీ సక్సెస్ దెబ్బలన్న అసలు చెప్తున్నారే చూసా సక్సెస్ లో ఇంత దమ్ముంటుందా అని ఈ రోజు అసలు మజా వస్తుందా నాకు ఇక్కడ నిలబడదా నేను మామూలుగా లేదు థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీరు ఇంకా నేను ఇదంతా మీరు నాకు సినిమాలో రోల్ ఇవ్వద్దు మీరు నాకు గుర్తు పెట్టుకోవద్దు ఏమోద్దా ఇదన్నీ బిస్కెట్లు కావాలా అవుట్ ఆఫ్ లవ్ అని చెప్తున్నా మీ సినిమాలో ఇదే ఇమోషన్ ఉంటుంది వాడికి ఏం నష్టం చేస్తాడన్నా నేను కూడా అదే చెప్తున్నా అసలు ఇవ్వద్దు నా మీ సినిమాలో నాగర్వాళ్ళు కమింగ్ అండ్ ఎన్కరేజింగ్ ఆల్ ఆఫ్ కూడా టైం అంటే తోపును అసలు అండ్ లాస్ట్ మ నాట్ ఈస్ట్ లీస్ట్ పెద్దలు చాలా మంది ఉన్నారు పెద్ద వాళ్ళు థ్యాంక్ యూ వెయిటింగ్ ఫర్ వెయిటింగ్ ఫర్ అస్ వి బ్లెస్సింగ్స్ మాకు కావాలి అందరికంటే ఎక్కువ కష్టపడి ఈ సినిమాలో జెన్యున్గా సాహిత్ సాహిత్ని ప్రొడ్యూసర్స్ ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు అంటే నేను రోజు వంద క్వశ్చన్లు అడిగేవాడి సారీ బ్రో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి బట్ ఈస్ ఆల్వేస్ వి గుడ్ లవ్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ కమింగ్ అండ్